మంచిర్యాల జిల్లా మందమర్రి మండల్ రామకృష్ణాపూర్ పురపట్నంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి పురస్కరించుకుని అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఆర్కేపీ సిహెచ్పి ఆవరణలో ఏఐటియుసి సిహెచ్పి పిట్ కార్యదర్శి కల్లేపల్లి హరిరామకృష్ణయ్య ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా రామకృష్ణాపూర్ పట్టణ ఎస్ఐ రాజశేఖర్ హాజరై అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తక ఆవిష్కరణ చేసి అందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో RK PCHP engineer Ashok Reddy, SC ST welfare association సభ్యులు దామోదర్ ప్రవీణ్ కుమార్, ప్రజోత్, రామయ్య, కిరణ్, భాస్కర్, మధుబాబు, చంద్రు, సుగుణాకర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు. అలానే రామకృష్ణాపూర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మిట్టపల్లి సంతోష్ కుమార్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరిధి కేవలం 1, 2 సామాజిక వర్గాలకే పరిమితం కాదని, భారతదేశం యొక్క ఆత్మ మనకు అంబేద్కర్లో కనిపిస్తుందని, ప్రపంచం మొత్తం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గొప్పగా కొనియాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో general secretary Pilli Ravikiran, vice president Erravelli Srinivas, joint secretary Velpula Kiran Kumar, కోశాధికారి ఎరుకల బుచ్చిబాబు, క్లబ్ సభ్యులు కూరపాటి శ్రీనివాస్, డొలకల సంతోష్ కుమార్, బద్రి సంతోష్ కుమార్, గంజి సతీష్లు పాల్గొన్నారు. అదేవిధంగా సింగరేణి ఏరియా హాస్పిటల్లో వార్డు బాయ్ సురేష్ ఆధ్వర్యంలో area hospital superintendent Usharani Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి ఉత్సవాలను జరుపుకున్నారు.
మనం ఒక మంచి భారతదేశాన్ని, మంచి భవిష్యత్తు ఉన్న దేశాన్ని, ఒక భావి భారతదేశాన్ని తయారు చేయాలంటే ఈయన ఆశయాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అందులో
మనం ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువైతుంది, ఎంత చేసినా కూడా చాలా తక్కువైతుంది. ఆయన మనకు అందించిన జ్ఞానము, మనకు అందించిన సహకారము, మనకు అందించిన గైడెన్స్, ఆయన పడ్డ కష్టము, అవన్నిటిని తలుచుకుంటే మనము ఈరోజు ఆయన తలుచుకుని ఈ మాత్రం కూడా మనము చేసుకోకపోతే అది మనం ఇంకా దానికి మాటలు లేవు. ఆయన మనకి అన్ని సామాజిక వర్గాలు కొంచెం చివర్లో ఇబ్బందులు పడుతున్న అందరికీ మేలు జరగాలి, అందరూ చదువుకోవాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి, అందరూ అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఎటువంటి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి డిఫరెన్సెస్కి లోన్ అవ్వద్దు అని వారు ఎంతో కష్టపడ్డారు. అప్పటి పరిస్థితుల్ని ఎదుర్కొని చదువుకున్నారు, అప్పటి పరిస్థితులతోటి పోరాడారు. పోరాడి మనం ఈ రోజు ఇంతమంది ఇంత బాగా చదువుకుంటున్నాము, ఇంత బాగా జ్ఞానము సంపాదించుకుంటున్నాము, ఇంత మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నాము అని అంటే మనము అందరం ప్రతిరోజు ఆయన్ని గుర్తు తెచ్చుకోవాల్సిందే. ప్రతిరోజు అతనికి శిరస్సు వంచి నమస్కరించి మన దినం మొదలు పెట్టాల్సి ఉంటుంది. అంత గొప్ప వ్యక్తి ఆయన, అన్ని రకాలుగా కూడా ఆయన చాలా గొప్ప వ్యక్తి. అటువంటి ఆయన జన్మదిన రోజు మనమందరము ఇక్కడ కలిసి ఇంత సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా మనము ఈ పండగను జరుపుకుంటున్నాము. ఇది చాలా మంచి ప్రత్యేకమైన వేడుక, చాలా మంచి శుభకార్యము. చాలా సంతోషంగా ఉంది నాకు ఇందులో పార్ట్ పంచుకోవడానికి. Thank you అందరికీ. మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు, అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంలో రామకృష్ణాపూర్ ప్రెస్ క్లబ్ సభ్యులమైన మేము ఆర్కేపీ సిహెచ్పి ఆవరణలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో రాశారో బడుగు బలహీన వర్గాల గురించి, మరి అతని యొక్క ఆశయాలు నెరవేర్చే విధంగా పత్రికా సమూహంగా అందరం కలిసి కూడా కలిసికట్టుగా ఏకతాటి మీద ఆయన ఆశయాలతోని సాధించుకోవాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఏదైతే చదువు గురించి చెప్పారో మరి ఆ చదువు ఉంటేనే మనకు విలువ ఉంటుంది, జ్ఞానము ఉంటేనే మనకు సమాజంలో పరపతి ఉంటుంది అని చెప్పేసి అంబేద్కర్ గారు ఏదైతే అన్నారో ఆ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని అందరూ విద్యావంతులుగా ఏర్పడి సమాజం పట్ల సమానత్వంతో ముందుకు నడవాలని, కులమత భేదాలకు అతీతంగా అంబేద్కర్ గారు ఓన్లీ ఎస్సీ ఎస్టీ వారికి మాత్రమే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వారికి అందరికీ కూడా ఆశాజనకంగా అతను రచించిన రాజ్యాంగాన్ని అందరూ అమలుపరిచే విధంగా ముందుకు వెళ్ళాలి.